pawan kalyan రెండు చోట్ల ఓడిపోయాడు.
అవును. ఆ!
అప్పుడు బీజేపీతో కూడా టైఅప్ ఉంది, కానీ అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ లేదు, టీడీపీ కూడా గెలవలేదు.
పోతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వైఎస్ఆర్సీపీకే నూట అరవై ఎంత సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ అని ఎవరు టాపిక్ చంద్రబాబు నాయుడు తీయలే, pawan kalyan తీయలే, మోడీ తీయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీడీపీ pawan kalyan గెలిచేసరికి ఈవీఎంలు గెలిచిరు, ఈవీఎం గెలిచిరు అంటే ప్రజా వ్యతిరేకత వచ్చిందన్న.
హ్మ్.
ఇప్పుడు ఏ సమస్య ఉన్నా పోతుంది. రోడ్లు గిడ బాగుంది బాగలేవని అంటే రోడ్లు వేస్తుండు, అదొకటి.
హ్మ్.
రెండోటి, మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అన్న, ఆ, ఏదో బ్యారేజ్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్షంలో ఉన్న deputy C M pawan Kalyan deputy C M ఆయన ఏమన్నా అంటే ప్రతిపక్షం గురించి పొగడొద్దు, ఆయన హోదా కాదు, కానీ ఆ ధైర్యం ఏం చేసిండు pawan kalyan, ఇది కట్టాలంటే ధైర్యం కావాలి, ఇది జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసిండు, సరిపోదనా నిజాయితీ.
అవును. హ్మ్.